రాజకీయాల్లో ఏ చిన్న పదవిలో ఉన్నా కొద్ది కాలంలోనే ఆస్తులు పెరగడం మనం ప్రస్తుతం చూస్తున్నాం. అదే సీఎం పిల్లల పెళ్లిళ్ళైతే ఆ హంగు ఆర్భాటం వేరు. గతంలో లక్షలు ఖర్చు చేసేవారు, ఇప్పుడు కోట్లు ఖర్చు చేస్తున్నారు. చాలా తక్కువ మంది మాత్రమే అలాంటి ఆర్భాటాలకు దూరంగా ఉంటారు, నిజాయితీగా పనిచేస్తారు. అలాంటి వారిలో ఒకరు బీహార్ మాజీ సీఎం karpoori Thakur. రెండుసార్లు ముఖ్యమంత్రిగా చేసిన తమ పిల్లల పెళ్లిళ్ళు చాలా సింపుల్గా తన స్వగ్రామంలోనే చేశారు. ఆయనేదో మీడియాలో పేరు కోసమో రాజకీయ ప్రయోజనాల కోసమో అలా చేయలేదు. ఆయన రియల్ లైఫ్ స్టైలే అది. ఆయన సీఎంగా ఉన్న సమయంలో తన షర్ట్ చిరిగిందని కొత్తది కొనుక్కోమని మరో కీలక నేత డబ్బులిస్తే ఆ డబ్బును కూడా సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చేశారు. ఆయన సేవాభావం, సింప్లిసిటీ, నిజాయితీ దేశానికే ఆదర్శంగా నిలిచింది. అందుకే ఆయన్ను దేశ అత్యున్నత పురస్కారమైన Bharat Ratna వరించింది. దేశంలో ఎంతో మంది ముఖ్య నాయకులకు రాని Bharat Ratna ఆయనకే ఎందుకు వచ్చింది? ఆయన స్పెషాలిటీ ఏంటి అనే అంశాలను తెలుసుకుందాం. karpoori Thakur 1924 జనవరి 24న బీహార్లోని సమస్తిపూర్ జిల్లాలోని పితౌజియా గ్రామంలో పుట్టారు. తల్లిదండ్రులు రామ్ దులారి, గోకుల్ ఠాకూర్. వీరిది నాయీ బ్రాహ్మణ వర్గం. పేద కుటుంబంలో పుట్టిన కుమారుడు బాగా చదువుకోవాలని కోరుకునేవారు రామ్ దులారి. ఓవైపు చదువుకుంటూనే స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. 1938లో తమ ఊరికి దగ్గరలో నిర్వహించిన ప్రాంతీయ కిసాన్ సమ్మేళన్కు హాజరై ప్రసంగించారు. ఆ కార్యక్రమానికి వచ్చిన సోషలిస్టు నేత ఆచార్య నరేంద్రదేవ్ ఆ ప్రసంగాన్ని మెచ్చుకోవడంతో పాటు రాజకీయాల్లోకి రావాలని ప్రోత్సహించారు. అలా గ్రాడ్యుయేషన్ టైంలోనే విద్యార్థి సంఘ నాయకుడిగా రాజకీయ జీవితాన్ని మొదలుపెట్టారు. ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్లో సభ్యుడిగా ఉండేవారు. బిఏ చదువుతూ డిస్కంటిన్యూ చేశారు. ఇక క్విట్ ఇండియా ఉద్యమం నుండి మొదలు స్వాతంత్ర ఉద్యమంలో యాక్టివ్గా ఉన్నారు. దీంతో బ్రిటిష్ ప్రభుత్వం కర్పూరి ఠాకూర్ని 26 నెలల పాటు జైల్లో ఉంచింది. జైల్లో ఉన్న టైంలో కాంగ్రెస్ నేతలతో, సోషలిస్టు పార్టీ నేతలతో సత్సంబంధాలు ఏర్పడ్డాయి. ఇక స్వాతంత్రం వచ్చాక తన గ్రామంలోనే టీచర్గా పనిచేశారు. అభ్యుదయవాదిగా పేరు తెచ్చుకున్నారు. ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తొలినాళ్లలో గాంధీజీ మార్గంలో నడిచిన కర్పూరి ఠాకూర్ గారు ఆ తర్వాతి కాలంలో సైద్ధాంతికంగా గాంధీజీతో విభేదించారు. సోషలిస్టు ఉద్యమ సారథి రామ్ మనోహర్ లోహియా మార్గంలో నడిచారు. అప్పట్లో వెనుకబడిన వర్గాల పరిస్థితిని చూసి వారి హక్కుల కోసం గళం విప్పారు. చిన్నతనం నుండి చాలా సింపుల్గానే ఉండేవారు. ఒంటిపై బట్టలు, భుజంపై బ్యాగు, రెండు పుస్తకాలతోనే ఎక్కడికైనా వెళ్లేవారు. పోరాటాలు చేసేవారు. చిరిగిపోయిన మాసిపోయిన బట్టలతోనే ప్రజల్లోనే ఉండేవారు. 1952లో సోషలిస్టు పార్టీ అభ్యర్థిగా తేజ్పూర్ నియోజకవర్గం నుండి గెలిచారు.
ఆ టైంలోనే ఆస్ట్రియాలో పాలనా వ్యవస్థలు ఎలా ఉన్నాయో పరిశీలించేందుకు కొందరు ఎమ్మెల్యేలు ఆస్ట్రియాకు వెళ్లారు. karpoori Thakur గారు కూడా వారిలో ఉన్నారు. అక్కడికి వెళ్ళాక ఓ కాన్ఫరెన్స్లో పాల్గొనాలంటే కోటు ఉండాలని అక్కడి వారు చెప్పడంతో తన ఫ్రెండ్ని అడిగి తీసుకున్నారు. అది కూడా చిరిగిపోయి ఉంది. అయితే అదే కాన్ఫరెన్స్కి యుగోస్లేవియా అధినేత మార్షల్ టీటో కూడా వచ్చారు. ఆ సదస్సుకు హాజరైన వారందరిలో karpoori Thakur గారు ఆయనకు భిన్నంగా కనిపించారు. ఆయనతో మాట్లాడాక స్వయంగా ఓ కోటుని బహూకరించారు టీటో. అలా తాను ఎక్కడికి వెళ్ళినా చాలా సింపుల్గా కనిపించేవారు. ఎమ్మెల్యేగా తనకు వచ్చే వేతనాన్ని 100కి 100% ప్రజలకే ఇచ్చేసేవారు. తన ఊళ్ళో గుడ్స్లోనే నివాసం ఉండేవారు. జన్ నాయక్గా గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక 1960లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సార్వత్రిక సమ్మెకు మద్దతు తెలిపి దీక్ష చేశారు. ఎమ్మెల్యేగా ఉండగానే అరెస్టయ్యారు. 1970లో టెల్కో కార్మికుల ప్రయోజనాల కోసం 28 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేశారు. అప్పట్లో బీహార్లో ఇంగ్లీష్ వ్యతిరేక ఉద్యమం నడిచింది. ఆ టైంలో ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నారు karpoori Thakur. స్కూల్లో ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ని తప్పనిసరి సబ్జెక్ట్ జాబితా నుండి తొలగించి ఆప్షనల్ సబ్జెక్ట్గా మార్చారు. 1970లో బీహార్ డిప్యూటీ సీఎంగా కొన్నాళ్ళు చేశాక సీఎం పదవి వరించింది. బీహార్లో ఫస్ట్ నాన్ కాంగ్రెస్ సీఎంగా ఎన్నికైన వ్యక్తి karpoori Thakur గారే. ఆ టైంలోనే బీహార్లో సంపూర్ణ మద్య నిషేధాన్ని అమలు చేశారు. ఆయన హయాంలో బీహార్లోని వెనుకబడిన ప్రాంతాల్లో స్కూళ్లు, కాలేజీలు స్థాపించారు. అయితే 7 నెలలే పదవిలో ఉన్నారు. ఇక ఎమర్జెన్సీ టైంలో జయప్రకాష్ నారాయణ్ గారికి సన్నిహితుడిగా మారారు. ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా గలం విప్పి జైలుకు కూడా వెళ్లారు. 1977లో జనతా పార్టీ కూటమి అధికారంలోకి వచ్చింది. రెండోసారి సీఎం అయ్యారు. 2 ఏళ్ల పాటు సీఎంగా ఉన్నారు. ఆయన టైంలోనే బీహార్లో 1978లో కొత్త రిజర్వేషన్ విధానాన్ని తీసుకొచ్చారు. బీసీలకు రిజర్వేషన్లు కల్పించే ముంగేరీ లాల్ కమిషన్ సిఫార్సులు అమలు చేశారు. బీహార్లో ఇప్పటికీ ఆ రిజర్వేషన్ విధానాన్ని karpoori Thakur ఫార్ములా అని పిలుస్తారు. బీహార్లో ఆయన చేసిన సంస్కరణల కారణంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరిగాయి, అసమానతలు తగ్గాయి, మారుమూల ప్రాంతాలకు సంక్షేమ ఫలాలు అందాయి. ఓవైపు ప్రజానాయకుడిగా ఉంటూనే కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. తన పాలనలో అవినీతికి చోటిచ్చేవారు కాదు. ఆఫీస్కి, ఇంటికి వెళ్లేందుకు మాత్రమే ప్రభుత్వ వాహనాన్ని వినియోగించేవారు. అలా 1952లో ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిన karpoori Thakur గారు 1970లో, 1977లో రెండుసార్లు సీఎం అయ్యారు. అయినా సొంత ఇల్లు గాని కారు గాని లేదు. ఊళ్ళో కొద్దిపాటి పొలమే ఉంది. karpoori Thakur గారి గురించి బీహార్లో చాలా మంది చాలా కథలు చెబుతుంటారు. ఆయన రెండోసారి బీహార్ సీఎంగా ఉన్న టైంలో తన కుమార్తె పెళ్లి చేశారు. ఆ పెళ్లి సమయానికి బస్సులు వచ్చే అవకాశం లేకపోవడంతో అల్లుణ్ణి తీసుకొచ్చేందుకు అద్దె కారును తెచ్చుకున్నారు.
ఇక కుమార్తె పెళ్లికి ఏ ఒక్క రాజకీయ నాయకుడిని కూడా పిలవలేదు. తన గ్రామంలో అత్యంత సాదాసీదాగా తన కుమార్తె వివాహం చేసి ఊళ్ళోని వారికే భోజనాలు ఏర్పాటు చేశారు. వాస్తవానికి అలా చేయడం కూడా ఆయనకు ఇష్టం ఉండేది కాదు. కుమార్తె పెళ్లిని దేవగఢ గుళ్ళోనే చేద్దామని అనుకున్నారు. కానీ కుమార్తె పెళ్లికి కనీసం ఊళ్ళో భోజనాలైనా పెట్టాలని, కుమార్తె పెళ్లి కాబట్టి ముచ్చటగా చేయాలని భార్య కోరడంతో ఇంటి వద్దే పెళ్లి చేశారు. పెళ్లి రోజున ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి కొన్ని ఆదేశాలను జారీ చేశారు. తన గ్రామ సమీపంలో గానీ లేదా ఎయిర్పోర్ట్లో గానీ లేదా ఇతర ప్రాంతాల్లో ముందస్తు అనుమతి లేకుండా ప్రభుత్వ విమానాలు దిగరాదని ఆదేశాలను జారీ చేశారు. కేవలం ఎమర్జెన్సీ సర్వీసులకే మినహాయింపు ఇచ్చారు. ఆయన ఆ ఆదేశాలు ఎందుకు ఇచ్చారు అనే విషయాన్ని చాలా రోజుల తరువాత ఓ అధికారి చెప్పారు. తన కుమార్తె పెళ్లి విషయాన్ని చివరి నిమిషంలో తెలుసుకుని ప్రత్యేక విమానాల ద్వారా వస్తారేమోనన్న ఉద్దేశంతో ఆ ఆదేశాలు జారీ చేశారు. కుమార్తె పెళ్లి అయ్యాక మరుసటి రోజే తన కార్యాలయానికి వచ్చారు. తన లైఫ్ స్టైల్ గురించి ఆయన సీఎంగా ఉండగానే మరో ఘటనను కూడా చెబుతారు. స్వయంగా ప్రధాని మోదీ ఈ విషయాన్ని తన సోషల్ మీడియాలో వెల్లడించారు. ఆ ఘటన ఏంటంటే, karpoori Thakur 1977లో బీహార్ సీఎంగా ఉండగా లోక్ నాయక్గా పిలిచే జయప్రకాష్ నారాయణ్ పుట్టినరోజు వచ్చింది. పాట్నాలోని జనతా పార్టీ కార్యాలయంలో ఆయనకు శుభాకాంక్షలు చెప్పేందుకు వెళ్లారు karpoori Thakur. తాను ఏ హోదాలో ఉన్నా అదే చొక్కా, అదే పైజామా, గీతలు పడిన కళ్ళజోడుతోనే వెళ్లేవారు. ఆ కార్యక్రమంలో కర్పూరి ఠాకూర్ను అలా చూసిన జనతా పార్టీ అధ్యక్షుడు చంద్రశేఖర్ గారు కర్పూరి ఠాకూర్ గారితో మాట్లాడుతూ, మీరు సీఎం కదా, ఇలా ఉండడం ఏంటి అని చెబితే కర్పూరి ఠాకూర్ గారు చిరునవ్వే సమాధానంగా చెప్పారట. అయితే కర్పూరి ఠాకూర్ గారి గురించి తెలిసిన చంద్రశేఖర్ గారు కొత్త కుర్తాకు తానే బహుమతి ఇస్తానని చెప్పి కొంత డబ్బును ఇవ్వచూపారు. అంతేకాకుండా ఠాకూర్జీ కొత్త కుర్తా కొనుక్కునేందుకు డబ్బులు విరాళంగా ఇవ్వాలని కోరడంతో చాలామంది విరాళం ఇచ్చారు. అయితే ఆ డబ్బును కర్పూరి ఠాకూర్ సీఎం సహాయ నిధికి అందించారు. ఇలా ప్రతి అంశంలోనూ ఆదర్శంగా నిలిచారు కర్పూరి ఠాకూర్ గారు. అయితే రాజకీయాల్లోనే రాజకీయాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి karpoori Thakur గారు కూడా ఆ పరిస్థితిని ఎదుర్కోక తప్పలేదు. కర్పూరి ఠాకూర్ తీసుకుంటున్న నిర్ణయాలు ఆ పార్టీలోనే కొందరికి నచ్చలేదు. దీంతో కర్పూరి ఠాకూర్ తన పదవిని వదిలేశారు. ఆయన స్థానంలో దళిత నేత రామ్ సుందర్ దాస్ సీఎం అయ్యారు. ఇద్దరు సోషలిస్ట్ పార్టీకి చెందినవారే అయినప్పటికీ పార్టీలో అసంతృప్తి ఇందుకు కారణం. ఇక కర్పూరి ఠాకూర్ గారిని జననాయక్ అని పిలుస్తారు. ఆయన స్వగ్రామమైన పితౌజియాను కర్పూరి గావ్ అని పిలుస్తారు. ప్రస్తుతం ఉన్న లాలూ ప్రసాద్ యాదవ్, ములాయం సింగ్ యాదవ్, నితీష్ కుమార్, రామ్ విలాస్ పాస్వాన్ లాంటి వారికి ఈయనే గురువు కూడా. 1952 నుండి చనిపోయే వరకు ఎమ్మెల్యేగా గెలుస్తూనే ఉన్నారు. 1988 ఫిబ్రవరి 17న గుండెపోటు కారణంగా 64 ఏళ్ల వయసులో కన్నుమూశారు. ఆయన చేసిన సేవలకు గాను బీహార్లో పలు కాలేజీలకు ఆయన పేరే పెట్టారు. దర్భంగా, అమృత్సర్ మధ్య నడిచే రైలుకు జన్ నాయక్ ఎక్స్ప్రెస్ అని పేరు పెట్టారు. ఇక కర్పూరి ఠాకూర్ గారిని భారతరత్నకు ఎంపిక చేసిన తర్వాత ఆయన శత జయంతి సందర్భంగా ప్రధాని మోదీ గారు నివాళులు అర్పించడంతో పాటు ఆయన చేసిన సేవలను గుర్తు చేశారు. తాను ఆయన్ను కలిసే అవకాశం రాలేదని, అయితే ఆయన గురించి విన్నానని, ఎన్నో అడ్డంకులు ఎదుర్కొని సమాజ అభివృద్ధికి తోడ్పడ్డారని చెప్పారు. ఇక్కడే మరో విషయం ఏంటంటే karpoori Thakur కుమారుడు రామ్నాథ్ ఠాకూర్ రాజ్యసభ ఎంపీగా ఉన్నారు. తన తండ్రికి భారతరత్న ప్రకటించినట్లు ప్రధాని మోదీ ఫోన్ చేసి చెప్పారని, అది 34 ఏళ్ల తపస్సు ఫలితమని karpoori Thakur కుమారుడు రామ్నాథ్ ఠాకూర్ అన్నారు. ఈ మేరకు ప్రధానికి ఆయన లేఖ రాశారు. ప్రధాని మోదీకి ధన్యవాదాలు తెలిపారు. ఇక మోదీ ప్రభుత్వం karpoori Thakur గారిని భారతరత్నకు ఎంపిక చేయడంపై రాజకీయపరమైన చర్చ కూడా జరుగుతోంది. ప్రస్తుతం బీహార్లో నితీష్ కుమార్ పార్టీ జేడీయూ అధికారంలో ఉంది. గతంలో ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న నితీష్ కుమార్ 2014లో ఎన్డీఏ నుండి బయటకొచ్చారు. 2017లో తిరిగి ఎన్డీఏ గూటికి చేరారు. తరువాత మళ్లీ బీహార్లోని అన్ని పార్టీలను కలుపుకుని కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఎన్డీఏకు గుడ్ బై చెప్పారు. ఆయనకు చెక్ చెప్పేందుకు బీజేపీ ఎప్పటి నుండో ప్రయత్నిస్తోంది కూడా. ఈ క్రమంలోనే karpoori Thakur గారిని ఎంపిక చేశారని చెబుతున్నారు. karpoori Thakur గారిని బీహార్లోని వెనుకబడిన కులాలు ఇప్పటికీ ఆరాధిస్తున్నాయి. ఈ వర్గాలు ప్రస్తుతం నితీష్ కుమార్కు అండగా ఉన్నాయి. ఈ వర్గాలను తమ వైపు తిప్పుకునే వ్యూహంలో భాగంగానే karpoori Thakur గారికి భారతరత్న ప్రకటించారనే చర్చ కూడా నడుస్తోంది. karpoori Thakur గారికి భారతరత్న ప్రకటించడం వెనుక ఎలాంటి కారణాలున్నా నిస్వార్థంగా రాజకీయాల్లోకి వచ్చి అణగారిన వర్గాల అభ్యున్నతికి పాటుపడ్డంతో పాటు ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన ఖచ్చితంగా భారతరత్నకు అర్హులే. కాకపోతే ఈ అవార్డు ఎప్పుడో రావాల్సింది. కనీసం ఇప్పటికైనా వచ్చిందంటే సంతోషించాల్సిన అంశమేనని చెప్పవచ్చు.